ఫిట్నెస్ లేని ప్రైవేట్ స్కూల్ బస్సులకు వెంటనే ఫిట్నెస్ చేయించాలని Warangal RTO ఇన్ఛార్జ్ DTC Shobhan Babu తెలిపారు. వరంగల్ RTO కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల పునః ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రైవేట్ బస్సుల్ని ముందస్తుగా ఫిట్నెస్ చేయించుకోవాలని సూచించారు. చిన్న పిల్లలను పాఠశాలకు చేరవేసే క్రమంలో ఫిట్నెస్ లేని బస్సుల్ని వాడకం మంచిది కాదని, ఏదైనా జరిగితే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టేటందుకు మెయిన్ రీజన్, ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ బస్సెస్ ఫిట్నెస్లు స్టార్ట్ అయ్యాయి. దీనికంటే బిఫోరే మేము స్కూల్ యాజమాన్యము తోటి, వరంగల్లో ఉన్న స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ యాజమాన్యంతో ఒకసారి అందరినీ పిలిచి మీటింగ్ కండక్ట్ చేశాము. మీటింగ్లో క్లియర్గా ఏంటంటే, ఫిట్నెస్ లేని బస్ అనేది రోడ్డు పైన తిరగకూడదు. ఎప్పుడు మనకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి, 12th June నుండి స్టార్ట్ అయ్యేది ఉంది. అందుకంటే ప్రియర్గా ఒక 20-25 డేస్ బిఫోరే వాళ్ళతోటి మీటింగ్ పెట్టి కండక్ట్ చేసేసి అందరికి కూడా బస్సు ఎలా ఉండాలి, ఫిట్నెస్ ఎలా చేసుకోవాలి, డ్రైవర్కి ఎంత ఎక్స్పీరియన్స్, మినిమం 5 years experience ఉండాలి. సో ఇప్పుడు బస్ ఫిట్నెస్ చేసినప్పుడు ఇండికేటర్స్ కావచ్చు, హెడ్లైట్ కావచ్చు, brake lights, brake system, steering, compulsory school name 4 sides రాయాలి. అలాగనే సీట్స్ కూడా చాలా కొన్ని లాస్ట్ టైం అంతకుముందు కూడా అబ్జర్వ్ చేసేస్తే ఏం జరుగుతుందంటే, లోపల సీటు చినిగి కుషనింగ్ ఇట్లా లేకుండా ఉన్నాయి కూడా ఎప్పుడైనా అనుకోకుండా చిన్న సడన్ బ్రేక్ వేసినా కూడా పిల్లలకు ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విషయాలు కూడా అన్నీ చెప్పాము. అలానే ర్యాక్స్ ఉండాలి స్కూల్ బ్యాగ్స్ పెట్టుకునేటందుకు. డ్రైవర్కు మాత్రం కంపల్సరీ డ్రైవర్తో పాటు ఒక అటెండర్ కూడా ఉండాలి. ఎందుకంటే పిల్లలను దించేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు కానీ ప్రమాదాలు జరగకుండా. జనరల్గా ఏం చేస్తారంటే పిల్లలే కదా, వాళ్ళు దిగేసి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ చూసుకోకుండా వెళ్ళడం యాక్సిడెంట్ జరుగుతాయి కనుక వాళ్ళందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి బస్సు ప్రాపర్గా రిపేర్ చేసుకొని ఇవన్నీ చేసుకొని వస్తేనే ఫిట్నెస్ అవుతుంది అని చెప్పేసి ఆ ఉద్దేశంగా కండక్ట్ చేశాము. దానిలో భాగంగా చాలామంది కూడా మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. ఏవేవి రిపేర్స్ ఉన్నాయో అవి చేసుకొని జూన్ 12th వరకు స్కూల్ స్టార్ట్ కాకముందే ఫిట్నెస్ చేసుకుంటామన్నారు. అదే ప్రకారంగా ఇప్పుడు కొన్ని స్కూల్ బస్సెస్ ఫిట్నెస్ అయినాయి. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ మనము చూసుకుంటే అరౌండ్ 350 వెహికల్స్ Warangal RTO ఆఫీస్ నుండి ఫిట్నెస్లు జారీ చేయబడ్డాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి వరకు మాత్రం 150 వెహికల్స్ ఫిట్నెస్ అయినాయి నిన్నటి వరకు చూసుకుంటే. సో మిగతా స్కూల్ యాజమాన్యం ద్వారా మీ ద్వారా తెలియజేసేందుకు ఇది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి రమ్మన్నాము. సో అందరు స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది ఏంటి అనగా, స్కూల్ స్టార్ట్ కాకముందే మీరు అందరు ఫిట్నెస్ చేసేసుకొని రోడ్డు పైకి రావాలి. ఎందుకంటే చిల్డ్రన్స్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా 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 వాళ్ళకు సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. మీరందరూ కోఆపరేట్ చేయాలి. ఏ బస్సు కూడా ట్రాన్స్పోర్టేషన్ చిల్డ్రన్ చేసేటప్పుడు ఫిట్నెస్ లేని, ట్యాక్స్ లేని వెహికల్ రోడ్డు పైన వెళ్ళకూడదు. మాకు పైనుండి కూడా అలాంటి ఆర్డర్లు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ మీకు తెలిసిందే, వన్స్ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి అంటే స్పెషల్ డ్రైవ్ కూడా నడుస్తుంటుంది. సో అటువంటి వాటిని మాత్రం ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం కేసెస్ బుక్ చేయడము, దానికి సంబంధించిన పెనాల్టీ కలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా అలాగనే మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా 2 డేస్ బ్యాక్ మన థర్డ్ రోజు District road safety committee meeting పెట్టారు. కలెక్టర్, సిపి గారు అందరూ కూడా, అంటే రోడ్ సేఫ్టీకి కమిటీలో ఉన్న మెంబర్స్ కూడా అందరూ అటెండ్ అయ్యారు. అందులో సార్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు.